రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలోని యాచారం మండల పరిధిలోని నక్కెర్త మేడిపల్లి గ్రామ ఉప సర్పంచ్ అలంపల్లి సత్తమ్మ కృష్ణ ఇబ్రహీంపట్నం mla manchireddy kishan reddy సమక్షంలో సిపిఎం పార్టీని వీడి టీఆర్ఎస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. కేసీఆర్ చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలను చూసి, మంచిరెడ్డి కిషన్ రెడ్డి చేస్తున్నటువంటి అభివృద్ధిని చూసి మా గ్రామం అభివృద్ధి పదంలో నడవాలని ఎలాగైనా గ్రామ అభివృద్ధి ధ్యేయంగా టీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ చిగురంత శ్రీనివాస్ రెడ్డి, ఎంపీటీసీ శివశీల రమేష్, సహకార బ్యాంక్ డైరెక్టర్ పచ్చ భాష, వార్డు మెంబర్ వరలక్ష్మి గణేష్, మాజీ ఎంపీటీసీ మోటే శ్రీశైలం, టీఆర్ఎస్ యువజన నాయకులు ఉడతల ప్రవీణ్, అనిల్, జూల నాగరాజు, ఆసిఫ్ తదితరులు పాల్గొన్నారు.
ఉన్నటువంటి మేడిపల్లి గ్రామం యాచారం మండలంలో ఉన్నటువంటి పెద్ద గ్రామమైనటువంటి మేడిపల్లిలో గతంలో కూడా అతిపెద్ద గ్రామమైనటువంటి మేడిపల్లి రాజకీయంగా చైతన్యం ఉన్నటువంటి ఒక గ్రామ పంచాయతీ. అందులో భాగంగానే ఈరోజు మీ అందరూ కూడా చూస్తూ ఉన్నారు, గౌరవ కేసీఆర్ గారి ఆధ్వర్యాన, కేటీఆర్ గారి ఆధ్వర్యాన ఎన్నోసార్లు ఇక్కడ రావడం కూడా జరిగింది. కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ కోసం ఎంతో నిధులు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇవాళ ప్రతి గ్రామానికి ఎంతో గొప్ప అత్యధిక నిధులు ఇచ్చి డెవలప్మెంట్ చేయడం జరుగుతూ ఉంది. ఆ నమ్మకంతో ఇవాళ మేడిపల్లి సర్పంచ్ శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా ఉప సర్పంచ్ సత్యమ్మ కృష్ణ గారు, గ్రామ పంచాయతీ మెంబర్లు మా గణేష్ కానీ, శ్రీశైలం కానీ, ఇప్పుడున్న భాష కానీ, మాకున్నటువంటి మిత్రులందరూ కూడా, రమేష్ ఎంపీటీసీ కానీ, వారు ఇవాళ పార్టీలో ఒక గట్టి నమ్మకంతో కేసీఆర్ నాయకత్వంలో మేము ఉంటామనే ఆలోచనతోటి ఇవాళ మేడిపల్లిలో పెద్ద ఎత్తున ఒక స్ట్రాంగ్గా క్యాడర్ తయారైనటువంటి సందర్భం అని చెప్పేసి మనం చేసుకుంటా ఉన్నాను. ఇవాళ అక్కడ నిధులు కూడా బ్రహ్మాండమైనటువంటి నిధులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ మాటగానే ఇవాళ సత్యమ్మ ఉప సర్పంచ్ గారు, కృష్ణ హస్బెండ్ వాళ్ళందరూ కలిసి సిపిఎం పార్టీ నుంచి మన పార్టీలకు రావడం కూడా జరుగుతూ ఉంది ఈ శుభ సందర్భంలో అని మనం చేస్తా ఉన్నాను. నేను కూడా మాట ఇస్తా ఉన్నాను, గ్రామ పంచాయతీ మెంబర్లకు కానీ, సర్పంచ్కి కానీ, అదేవిధంగా ఎంపీటీసీ కానీ, వీళ్ళందరికీ కూడా ముఖ్య నాయకులకు కూడా ఈ ఊరును 100% నేను మొదటి నుంచి కూడా ఎన్నికలలో గల్లీ గల్లీ తిరిగినాను. ఆనాడు ఎలాంటి డ్రైనేజ్ వ్యవస్థ లేదు, ఎలాంటి సీసీ రోడ్స్ లేవు, కరెంటు వ్యవస్థ బ్రహ్మాండంగా ముందుకు తీసుకుపోయినాను. లో వోల్టేజ్ సమస్య చాలా ఉండే, అయినా కానీ ఇవాళ ట్రాన్స్ఫారాలు అవన్నీ కూడా ఇప్పించినందుకు ఆ ఊరు బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు నోచుకొని ఉంది. దాన్ని ఇంకా గట్టిగా చేయాలనే ఆలోచనతోటి ఇవాళ నాయకులందరూ కూడా అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు మన పార్టీలో రావడంతో చాలా స్ట్రెంగ్తన్ అవుతా ఉన్నాం. 100% ఊరిని గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఏదైతే అనుకుంటా ఉన్నారో అవన్నీ కూడా చేసి చూపిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంలో నేను మనవి చేసుకుంటా ఉన్నాను. ఇలాంటి ఊర్లు ఇలా కొత్తపల్లి కానీ ఇక్కడ ఉన్నటువంటి అన్ని ఊర్లకు సంబంధించిన వాళ్ళు తప్పకుండా డెవలప్మెంట్ చేసి మేమైతే గ్రామీణ ప్రాంతంలో మాట ఇవ్వడం జరిగిందో అవన్నీ కూడా తప్పకుండా చేసి చూపిస్తానని చెప్పేసి కూడా ఈ సందర్భంలో మనవి చేస్తూ ఉన్నా. ఇవాళ మనం రేపు భవిష్యత్తులో కూడా నేను మాట ఇస్తా ఉన్నాను. ఇవాళ ఆషామాషి కాదు, వరల్డ్లో the best pharma city మన దగ్గర రావడం జరుగుతూ ఉంది. ఆధునిక పద్ధతిలో 100% పొల్యూషన్ లేనటువంటి ఒక ఫార్మాసిటీ మనకు రావడం జరుగుతూ ఉంది. మన వాళ్ళు రైతులందరూ కూడా భూములు ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. ఆ రైతులకు అందరికీ నేను కృతజ్ఞతల భావన వ్యక్తం చేస్తూ ఉన్నాను. ప్రభుత్వం తరఫున డబ్బులు రావడం జరుగుతూ ఉంది. అదనంగా వాళ్ళకు ప్లాట్లు కానీ జాబులు కానీ ఇప్పించే కార్యక్రమం తప్పకుండా మాట ఇచ్చిన కేటీఆర్ గారి ప్రకారంగా ఆ ఊరిలో ఉన్నటువంటి యువతకు కూడా బ్రహ్మాండమైనటువంటి ఉపాధి కల్పించే విధంగా కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి కూడా మళ్ళీ పదే పదే కూడా చెప్పడం జరుగుతూ ఉంది. మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఉపాధి కలుగుతూ ఉందని చెప్పి కూడా ఈ సందర్భంలో మనం చేస్తూ ఉన్నాను. ఇంచుమించు 10 నుంచి 12 వేల మంది ఇవాళ జాబులు ఓరియంటెడ్గా ఆ ఫార్మాసిటీలో పనిచేస్తానికి మన ప్రాంతం వాసులే నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది, వాళ్ళనే తీసుకోవడం జరుగుతుంది అని చెప్పి కూడా ఈ సందర్భంలో మనం చేస్తూ ఉన్నా. అభివృద్ధి నిరోధకులుగా ఎవరు ఉండొద్దు, అభివృద్ధి ధ్యేయంగా ముందుకు పోదాం. భవిష్యత్తు మన పిల్లల భవిష్యత్తు కూడా బ్రహ్మాండంగా ఉండే విధంగా కార్యక్రమాలు తీసుకుందాం, సక్సెస్ చేద్దాం. ఇబ్రాహీంపట్నం నియోజకవర్గంలో ఉన్న యాచారం మండల్ the best mandal కూడా తయారయ్యే విధంగా కార్యక్రమాలు ముందుకు పోతూ ఉన్నాయి. ఆ కార్యక్రమాలు తీసుకొని ముందుకు పోయి రేపు భవిష్యత్తులో అందరికీ అందుబాటులో ఉండే విధంగా, అభివృద్ధి అందుబాటులో ఉండే విధంగా కార్యక్రమాలు గౌరవ కేసీఆర్ గారి ఆధ్వర్యాన ఈ telangana లో 100% మన నియోజకవర్గం అభివృద్ధి దశలో నడుస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. జై.